Hello, welcome to our channel. అన్నదాత పోరుకి అడుగడుగున ఆంక్షలు. ప్రజలు, మరీ ముఖ్యంగా రైతులు బయటకు వచ్చేసి మేము నిరసన తెలియజేస్తామంటే, లేదు లేదు, మీరు నిరసన తెలియజేస్తే ప్రభుత్వంలోని డొల్లతనం బయటపడుతుంది, యూరియా కొరత అన్నది ప్రపంచానికి మొత్తం తెలుస్తుంది, కాబట్టి రైతులను మేము కట్టడి చేస్తాము, మేము ఏమీ ఇవ్వము కానీ ఇచ్చినట్టు డ్రామాలు ఆడతాము, కట్టడి చేస్తాము అన్న చందాన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రవర్తిస్తుందండి. ప్రజలన్నీ గమనిస్తున్నారు. ఈరోజు ఈవినింగ్ దాని గురించి మాట్లాడుకుందాం. కానీ ఒక తెలుగులో ఒక మాట ఉంటుందండి, అజాత శత్రువే అలిగిన నాడు అంటే అది సామెత. కానీ మన నారా లోకేష్ బిల్డప్ ఎట్లుంటుందంటే, బిల్డప్లో కూడా పుసుక్కున చంద్రబాబు లాంటి ఇస్నరి తప్పులు చేశాడు అని కుండ బద్దలు కొట్టినట్టు చెప్పాడండి. Break the pot as it ఈస్గా తెలుగులో ట్రాన్స్లేట్ చేయాలంటే చంద్రబాబు ఇంగ్లీష్లో. సో చంద్రబాబు నాయుడు తప్పు చేశాడు, మేము తప్పు చేశాం చేశాం చేశామని ఆంగ్లంలో హిందీ ఛానళ్ళకి ఇంటర్వ్యూ ఇస్తూ నారా లోకేష్ మాట్లాడాడు. ఒక్కసారి వినండి.
Absolutely unconditional support till twenty twenty-nine. Telugu Desam is firmly with N D A, come what may.
Beyond twenty-nine.
Oh.
Okay, okay. Okay.
I just refer to twenty twenty-nine because there's an election in twenty twenty-nine. See, once you believe in a leader, see, I'm a person who believes that one person can make all the difference. And history has shown it. Look at Singapore, look at Malaysia, look at erstwhile Andhra Pradesh, Mister Naidu did it. I believe the Honorable Prime Minister is the right leadership, right time, right place that India needs. And we, it's going to be an unconditional support.
Okay, I, I take your view. It, it's very different from what the situation was in twenty nineteen when Chandrababu Naidu ji was against uh, the B J P, but times change. Uh, we will, you know, that, that's politics, I guess, in this country.
Well, we are humans. We do make mistakes. And we learn from our mistakes.
Okay. Uh,
అక్కడ స్పేస్ లేకపోయినా తీసుకోవడం అంటే మన సినబాబుకు సరదా. చక్కటి ఉదాహరణ ఏంటంటే, సింగపూర్, మలేషియా అభివృద్ధి జరిగినట్లు మన నరేంద్ర మోడీ గారు మన దేశాన్ని అభివృద్ధి చేస్తారు. చంద్రబాబు ఆంధ్రాని చేసేట్టున్నాడు. ఏం పుట్టగోజు చేశాడు చంద్రబాబు ఆంధ్రాని? సో అంటే అక్కడ స్పేస్ లేదు, తీసుకున్నాడు. కానీ ఇక్కడ క్లియర్గా ఒక మాట అయితే అన్నాడు, రెండు వేల పంతొమ్మిదిలో బీజేపీకి ఆపోజిట్గా వెళ్ళడము, బీజేపీతో తెగదంపులు చేసుకోవడము మేము చేసిన తప్పే. మేము మనుషులమే, మేము దున్నపోతులము బరగొడ్లము కాదు, మేము మనుషులమే, మేము కుక్కలము నక్కలము పందులము కాదు, మేము మనుషులమే, మనుషులన్నాక తప్పులు చేస్తారు, ఆ తప్పుల్ని సరిదిద్దుకుంటాం అని చెప్పేసి నారా లోకేష్ చెప్పాడు. సో చంద్రబాబు తప్పు చేశాడంట. నాకు ఆశ్చర్యం అనిపించింది ఏంటంటే, ఇస్నరీ చేశాడంట తప్పు.
నిజంగా అది వినడానికి కూడా ఒక రకంగా ఉంది కదండి. ఏంది చంద్రబాబు తప్పు చేయడమా? చంద్రబాబు ప్రపంచానికి చదువు చెప్తాడు. చంద్రబాబు సెల్ ఫోన్ కనిపెట్టినాడు, కంప్యూటర్ కనిపెట్టినాడు, ఏఐ కనిపెట్టినాడు, డ్రోన్ కనిపెట్టినాడు, లేకపోతే మెడల్స్ ఎలా గెలవాలో కనిపెట్టినాడు, కోవిడ్కు మందు కనిపెట్టినాడు, హైవేలు కనిపెట్టినాడు, తెలుగుదేశం పార్టీని పెట్టమని చెప్పేసి రామారావు ఒక ఐడియా ఇచ్చినాడు, అబ్దుల్ కలాంని ప్రెసిడెంట్ని చేసినాడు, మన్మోహన్ సింగ్ని ప్రధానమంత్రిని చేసినాడు, సత్యనారాయణని సీఈఓ చేసినాడు, అసలు భారతదేశాన్ని ప్రపంచ పటంలో పెట్టినాడు. అతను తప్పులు చేయడమా? ఒకసారి చేస్తే తప్పు అంటాం, పదే పదే చేస్తా పప్పు అంటాం అని చెప్పేసి ఒక సామెత ఉంది. అది లేటెస్ట్ సామెతలేండి. ఒకసారి చేస్తే తప్పు అంటాం, పదే పదే చేస్తే పప్పు అంటాం. రెండు వేల నాలుగు ఎన్నికల్లో ఘోర పరాభవం తర్వాత రెండు వందల తొంభై నాలుగు అసెంబ్లీ స్థానాలకు గాను కేవలం నలభయో నలభై ఒక్క స్థానాల్లో గెలిచారు తెలుగుదేశం వాళ్ళు. తర్వాత ఒక సమావేశంలో ముస్లిం పెద్దలతో సమావేశం పెట్టుకుని చంద్రబాబు నాయుడు ఒక మాట అన్నాడు, ఇంకా నేను జీవితంలో అసలు మతతత్వ పార్టీ అయిన బీజేపీతో కలవను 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 అన్నాడు. ఆన్ రికార్డ్, ఆన్ రికార్డ్. తనను కాదని తనను చీకొట్టి వెళ్ళిపోయిన కేసీఆర్ కాళ్ళు పట్టుకొని మళ్ళా మహా కూటమి అని చెప్పేసి రెండు వేల తొమ్మిదిలో కేసీఆర్తో కలిసినాడు. ఇంకా కేసీఆర్ బయటకు పోయిందే నిన్ను తిట్టిపోయినాడు, కానీ మళ్ళీ కేసీఆర్తో కలిసినాడు. ఏమైందో ఏమో, అసలు జీవితంలో పొత్తు పెట్టుకోను అన్న బీజేపీతో మళ్ళీ రెండు వేల పద్నాలుగులో కలిసినాడు. మళ్ళీ ఏమైందో ఏమో, రెండు వేల పద్దెనిమిదిలో ఏ ఛీ బీజేపీయా, బీజేపీ ఒక మతతత్వ పార్టీ, మోదీ భార్యనే సరిగా చూసుకోడు, ఇంకా దేశాన్ని ఏం చూసుకుంటాడు, I'm asking who is Modi, who is Modi's wife అని చెప్పేసి నల్ల సొక్క వేసుకుని ఢిల్లీ వేదికగా గర్జించిన చంద్రబాబు ఆ రోజు తెలంగాణలో కాంగ్రెస్తో అంటకాగినాడు, కాంగ్రెస్తో చేతులు ఎత్తినాడు, సంఖలో సంకేసి చేతులు ఎత్తినాడు. అసలు మళ్ళా బీజేపీతో జతగట్టే ప్రసక్తే లేదన్నాడు. మళ్ళా రెండు వేల ఇరవై నాలుగు వస్తే సీన్ రిపీట్, మళ్ళా బీజేపీతో పొత్తు, ఇంకా జీవితాంతం బీజేపీతో కొనసాగుతాడంట. యోనికి తెలుసు. ఇప్పుడు ఒకసారి చేస్తే తప్పు, పదే పదే చేస్తే పప్పు, అదే ఒక అలవాటైతే తుప్పు. ఇంకా అంతకంటే మనం ఏం చెప్పగలమండి? ఒకసారి తప్పు చేశారంట, మనుషులంట తప్పులు చేస్తారంట. రెండు వేల ఐదులో ఏం చేసినాడు, రెండు వేల తొమ్మిదిలో ఏం చేసినాడు, రెండు వేల పద్నాలుగులో ఏం చేసినాడు, రెండు వేల పంతొమ్మిదిలో ఏం చేసినాడు, రెండు వేల ఇరవై నాలుగులో ఏం చేసినాడు. ఎక్కే సంక దిగే సంక, ఎక్కే సంక దిగే సంక. మళ్ళీ చంద్రబాబు నాయుడు ఈసినరి, చాణక్యుడు, చంద్రగుప్తుడు, ఇంకా మళ్ళా పోగడ్డము. కరెక్టా కాదండి? ఇప్పుడు నేను చెప్పేది ఇది నా మాట కాదు, అది చరిత్ర. కరెక్టా కాదా? ఇంకా మేము తప్పు చేసినాము. అవకాశవాదానికి పర్యాయ పదం చంద్రబాబు నాయుడు. చంద్రబాబు పుట్టినాక అవకాశవాదం అనే పదం పుట్టిందనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అతిశయోక్తి అన్నాను కదండి, ఒక షార్ట్ వీడియో పెడతాను చూడండి, చాలా అద్భుతంగా ఉంటుంది.